పాకిస్తాన్లో పరిస్థితి కల్లోలంగా తయారైంది. ఆపరేషన్ సింధూర్ తర్వాత అక్కడి సిచ్యువేషన్ ప్రభుత్వం చేయి దాటిపోయింది. ఆర్మీ ఏం చెబితే ఆ విధంగా తలుపడం ప్రభుత్వం వంతైంది. మరి ఈ పరిస్థితిలో అక్కడి అణు స్థావరాలు సేఫేనా? అక్కడ అణు సంపద భద్రంగా ఉండబోతోందా? చూద్దాం ఈ రోజు వార్ జోన్ లో. ఓటమి తరువాత కూడా బుద్ధి తెచ్చుకోవట్లేదు పాకిస్తాన్. కశ్మీర్లోని అంతర్జాతీయ సమస్యగా చెబుతోంది పాక్. కశ్మీర్ పై చైనా పెత్తనం సాధించడం కోసం పాకిస్తాన్ ప్రయత్నాలు చేస్తోంది. కశ్మీర్ భారత్, పాకిస్తాన్, చైనా పరిధిలో ఉన్నాయంటుంది పాకిస్తాన్ ఐఎస్పిఆర్ డీజీ అహ్మద్ ఈ కామెంట్స్ చేశారు. కశ్మీర్ ఇప్పుడు భారత్ తర్వాత పాకిస్తాన్ అండ్ చైనా ఈ మూడు దేశాల సమస్యగా అభివర్ణిస్తున్నాడు ఐఎస్పిఆర్ డీజీ అహ్మద్ షరీఫ్. పాకిస్తాన్ ఇంత దారుణమైన దేశమని కలలో కూడా ఊహించం. అలాంటి ఆలోచనలతో భారత్ ని ఇరుకు పెట్టాలని చూస్తోంది. కశ్మీర్ అంశంలో ఇప్పటికే ఆ దేశం కొంత ఆక్రమించి కూర్చుంది. దీనికి ఐక్యరాజ్య సమితితో లింక్ ఉండటం వల్ల ఆ సమస్య అలానే ఉండిపోయింది. అయితే ఇప్పుడు తన కుయుక్తులను బయట పెడుతూ పాకిస్తాన్ చైనాని కూడా దీనిలోకి లాగి భారత్ ని ఇరికించాలని భావిస్తోంది. సో కాశ్మీర్ పై పాక్ కొత్త వివాదం మీకు అర్థమవుతోంది కదా. కాశ్మీర్ అంతర్జాతీయ సమస్య అంటూ చిత్రీకరించేందుకు పాకిస్తాన్ ముమ్మరంగా ప్రయత్నాలు చేస్తోంది. నిజానికి అది భారత అంతర్గత సమస్య. కాశ్మీర్ సమస్యలో మూడు దేశాలు చిక్కుకున్నాయని చెప్పే ప్రయత్నాలు చేస్తోంది పాకిస్తాన్. పాకిస్తాన్ డీజీ ఐఎస్పిఆర్ అహ్మద్ షరీఫ్ ఈ మేరకు వ్యాఖ్యలు చేశాడు. భారత్, పాక్, చైనా ఈ సమస్యలో ఉన్నాయి అంటోంది పాకిస్తాన్. ఐక్యరాజ్య సమితి తీర్మానం ద్వారా ఈ సమస్య పరిష్కారం కావాలని పట్టుబడుతోంది. కాశ్మీర్ విషయంలో భారత్ కి ధీటైన సమాధానం ఇస్తా ఉంటోంది. తమ జవాబు చాలా కఠినంగా ఉంటుందని ప్రగల్భాలు పలుకుతోంది పాకిస్తాన్. అయితే కాశ్మీర్ విషయంలో పాకిస్తాన్ ఇలాంటి వ్యాఖ్యలు చేయడానికి కారణం ఏంటి అంటే, ఒకటి, ఆపరేషన్ సింధూర్లో అవమానకరమైన ఓటమి తరువాత తేరుకోలేకపోతోంది పాకిస్తాన్. రెండోది, కాశ్మీర్ సమస్యని అంతర్జాతీయ వేదికపైకి లాగి పబ్బం గడుపుకోవాలని చూస్తోంది. మూడోది, కాశ్మీర్ అంశంలో చైనా జోక్యం కావాలని పట్టుపట్టడం ద్వారా భారత్ ని కార్నర్ చేయాలి అనేదే పాక్ కుయుక్తి. పాకిస్తాన్లో అంతే, పైకి మాత్రమే ప్రభుత్వం, వెనకుండి నడిపించేది మొత్తం సైన్యం, ఇంకా చెప్పాలంటే ఉగ్రవాదులు. వాళ్ళేం చెబితే ప్రధాని అది పాటించాల్సిందే. అయితే కొన్ని ఉగ్ర సంస్థలు శృతి మించి ప్రభుత్వం దగ్గరున్న అణ్వాయుధాలని సైతం చేజిక్కించుకోవాలని చూస్తున్నాయి.
మరి పాకిస్తాన్లో అణ్వాయుధాలు సేఫేనా? ఆందోళన వ్యక్తం చేస్తోంది అమెరికా, ఇజ్రాయెల్ రెండు దేశాలు కూడా. అనేక యూరోపియన్ దేశాల నుండి ఇప్పటికే హెచ్చరికలు కూడా వస్తున్నాయి. పాకిస్తాన్ అణుబాంబు ప్రపంచానికి హాని కలిగిస్తుంది అనే ఆందోళన వ్యక్తమవుతోంది. అణ్వాయుధాలు చోరీకి గురయ్యే ప్రమాదం ఉందా? బ్రేకింగ్ న్యూస్. ఎస్, అవును, పాకిస్తాన్లో అణ్వాయుధాలు సేఫ్ ఏ మాత్రం కాదు. ప్రపంచ దేశాలు పాకిస్తాన్ పరిస్థితి చూసి ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. తమ దగ్గర అణ్వాయుధాలున్నాయి, వాటిని వాడుతామంటూ ఓ 10 రోజుల క్రితం పాక్ అధికారి కామెంట్ చేయటం, దీన్ని అమెరికా సైతం సీరియస్ గా తీసుకుంది. అయితే ఇప్పుడు పాకిస్తాన్లో జరుగుతోంది ఏంటి? పాకిస్తాన్ టెర్రర్ వల్ల ప్రపంచానికే ముప్పు పొంచి ఉంది. ఇది జగమెరిగిన సత్యం. ఈ విషయంలో అమెరికా, ఇజ్రాయెల్, యూరోప్ దేశాలు సైతం భయపడిపోతున్నాయి. పాక్ అణ్వాయుధాలు లష్కరే, టీటీపీ చేతుల్లోకి వెళ్ళొచ్చు అనే టెన్షన్ లో ఉన్న అగ్రదేశాలు, ఎందుకంటే ఈ ఉగ్రవాదుల చేతుల్లో కనుక అణ్వాస్త్రాలు వెళితే, అణ్వాస్త్రాలు వాళ్ళ చేతుల్లోకి పడితే తమకి కూడా ముప్పు అని అగ్రదేశాలన్నీ భావిస్తున్నాయి. 9/11 దాడులు గుర్తుంది కదా, అమెరికా ఆలోచన తీరులో ఇప్పుడు మార్పు వచ్చింది. ఆ దాడుల తరువాత పాక్ అణుబాంబు అమెరికా భద్రతకే ముప్పు అని అమెరికా కూడా భావిస్తోంది. పాక్ కంపెనీల్ని సైతం అమెరికా నిషేధిస్తూ వచ్చింది. టీటీపీ అంటే ఏంటంటే తహరీక్ ఏ తాలిబన్, పాకిస్తాన్ సంబంధించిన ఉగ్రవాద సంస్థ ఇది. ఇది పాకిస్తాన్లో అనేక దాడులకు దిగింది. ప్రజలని సైతం చంపేస్తుంది ఈ ఉగ్రవాద సంస్థ. అణుబాంబులని అగ్రదేశాలపైకి ప్రయోగించాలని భావిస్తూ ఉంటుంది ఈ ఉగ్ర సంస్థ. అణ్వాయుధాలు ఉగ్రవాదుల చేతుల్లో పడితే డేంజరే. అయితే అసలు పాకిస్తాన్లో ప్రస్తుతం ఎలాంటి పరిస్థితి ఉంది? అక్కడ ఎన్ని స్థావరాలున్నాయి? ఏ రేంజ్ లో అణ్వాయుధాలున్నాయి? ఒకసారి ఆ డేటాని పరిశీలిద్దాము. పాక్ ఉగ్రవాదుల చేతిలో అణుబాంబు, ఎస్, అది చిక్కిందంటే పెను ప్రమాదమే. అణ్వాస్త్రాలు 130 నుండి 170 వరకు ఉన్నాయని పాకిస్తాన్ చెప్తోంది. కానీ దీనిపై క్లారిటీ లేదు.
అసలు పాకిస్తాన్ దగ్గర ఎన్ని అణ్వాయుధాలు ఉన్నాయి? పదే పదే అణ్వాయుధాలు అని పాకిస్తాన్ ఎందుకు చెబుతోంది? ఈ అణ్వాయుధాలు కానీ ఉగ్రవాదులకి చిక్కితే వాళ్ళ చేతుల్లోకి వస్తే పెను ప్రమాదమే. అణ్వాస్త్రాలు 130 నుండి 170 వరకు ఉన్నాయని దీనిపై క్లారిటీ లేదు. కానీ పాక్ మాత్రం తమ దగ్గర 170 ఉన్నట్లుగా చెబుతోంది. అణు స్థావరాలు ఎక్కడెక్కడున్నాయి అది కూడా గమనిద్దాం. ఇస్లామాబాద్ కు పశ్చిమాన ఉన్న కాలాచిట్టా దహార్ పర్వత శ్రేణిలో అణ్వాయుధాలు ఉన్నట్టుగా తెలుస్తోంది. ఇక పాకిస్తాన్ పంజాబ్లోని సర్గోదా బేస్ దగ్గర కూడా అణ్వాయుధాలు ఉన్నాయి. ఇక్కడే కిరాణా హిల్స్ లో భారీగా బాంబులు ఉండొచ్చు అంటున్నారు. ఇవే హిల్స్ పై భారత్ ఇటీవల దాడి చేసింది కూడా. మరొక అణ్వస్థావరం ఎక్కడుందంటే కహూటా రీసెర్చ్ ల్యాబ్ రావల్పిండిలో. ఇక్కడ అణ్వాయుధాల తయారీ జరుగుతుంది అనే టాక్ అయితే ఉంది. చష్మా న్యూక్లియర్ పవర్ ప్లాంట్ పంజాబ్ లో ఉంది. ఈ పంజాబ్ లో అణు ఇంధన ప్లాంట్ కూడా ఉంది. ఇక్కడ నుండి అణు ఇంధనాన్ని చోరీ చేసే ప్రయత్నాలు జరుగుతున్నాయి. తర్వాత కుషాబ్ ప్లూటోనియం రియాక్టర్, ఇది పంజాబ్ లో ఉంది. ఇక్కడ భారీగా అణు ఇంధనం జరుగుతోంది. ఇక పాకిస్తాన్ దగ్గర రెండు రకాల అణు మిజైళ్లు ఉన్నాయి. హత్ఫ్ 7 ఇది 900 కిలోమీటర్స్ రేంజ్ లో పనిచేస్తోంది. మరొకటి షాహీన్ 1, ఇది 750 నుంచి 1000 కిలోమీటర్ల రేంజ్ లో లక్ష్యాలని ఛేదిస్తుంది. పాకిస్తాన్ లో అణు బాంబులు ఎంత సేఫ్, వారి దగ్గర అణ్వాస్త్రాలు పిచ్చోడి చేతిలో రాయి లాంటిదే అనే ఫీలింగ్ అందరిలోనూ ఉంది. సో ఆ దేశంలో ఎవరు ఎవరి అదుపులోనూ ఉండరు. ఎందుకంటే అక్కడి ప్రధానికి వారి మంత్రులపై పట్టు లేదు, సైన్యంపై పట్టు లేదు, ఉగ్రవాదులను అణచివేసే సత్తా లేదు. దీంతో ఆ దేశంలో అణ్వాయుధాలు సేఫ్ అనేది మాత్రం ఒక మిథ్యే. పాక్ దగ్గరున్న అణుబాంబులు సురక్షితం కాదు. ఎందుకంటే అణుస్థావరాలని లక్ష్యంగా చేసుకుంటుంది ఒక ఉగ్రవాద సంస్థ. ఆ ఉగ్రవాద సంస్థ పాకిస్తాన్దే, టీటీపీ అనే ఉగ్ర సంస్థ. గత నెలలో అణుస్థావరంపై తెహ్రీకే తాలిబాన్ పాకిస్తాన్ టీటీపీ ఉగ్ర సంస్థ దాడి చేసింది. అణుస్థావరాన్ని స్వాధీనం చేసుకునేదానికి 9 మంది ఉగ్రవాదులు ప్రయత్నం చేశారు. కరాచీలోని మస్రూర్ ఎయిర్ బేస్ పై టీటీపీ కుట్ర పన్నింది. మస్రూర్ ఎయిర్ బేస్ లో భారీగా అణ్వాయుధాలు ఉన్నట్లుగా ఇప్పటికే చాలా నివేదికలు బయటకు వచ్చాయి కూడా. అంతేకాదు, పాకిస్తాన్ లో గత 4 నెలలుగా అణుశాస్త్రవేత్తలు అదృశ్యమవుతున్నారు. ఇదే కలకలం రేపుతున్న విషయం. అణుశక్తి కమిషన్ కి చెందిన 18 మంది శాస్త్రవేత్తల్ని టీటీపీ ఉగ్రవాదులు కిడ్నాప్ చేయడంపై ఆందోళన వ్యక్తమవుతోంది. అయితే వీళ్ళంతా అసలు ఎటు వెళ్లారు? వారిని ఏం చేసింది ఈ టీటీపీ సంస్థ? వారి దగ్గరున్న సమాచారాన్ని సేకరిస్తూ ఉగ్రవాదులు గాని అణ్వాయుధాలు ఏమైనా తయారు చేస్తున్నారా? అసలు పాకిస్తాన్ దగ్గర అణ్వాయుధాలు ఉండాలా వద్దా? దీనిపైన ఇప్పుడు అసలు ప్రశ్న. పాకిస్తాన్ తయారు చేసిన ఈ ఉగ్ర సంస్థ టీటీపీ ఇప్పుడు ఆ దేశాన్నే వణికిస్తోంది. ప్రపంచ దేశాలకు పెను ముప్పుగా మారింది.
ఆపరేషన్ సింధూర్ తో భారత్ పాకిస్తాన్ పై విజయం సాధించింది. దాయాది దేశానికి సంబంధించిన కీలకమైన ఎయిర్ బేస్ ని ధ్వంసం చేసి దాని నడ్డి విరిచింది భారతదేశం. సో దాని బుద్ధి ఏమాత్రం మారలేదు. పైకి శాంతి చర్చలకి పిలుస్తూనే లోపల మాత్రం కుట్రలు చేస్తోంది పాకిస్తాన్. ఈ అనుమానాలే ఇప్పుడు బలపడుతున్నాయి కూడా. దాయాదికి ముఖాముఖిగా కలపడే దమ్మైతే లేదు. అందుకే చైనాతో కలిసి దొంగ దెబ్బ తీసేందుకు ప్లాన్లు రచిస్తోంది పాకిస్తాన్. అసలు ఇండియన్ ఓషియాన్లో చైనా నౌకలకి ఏం పనుంది చెప్పండి? శ్రీలంకని అడ్డు పెట్టుకుని మన నౌకల్ని టార్గెట్ చేసిందా? మే 12 నుండి చైనా యాక్టివిటీస్ మరింత అనుమానాస్పదంగా మారాయి.
శ్రీలంకకు దక్షిణ తీరం ఓ యుద్ధ నౌక దొంగచాటుగా మన భారత్ను చూస్తోంది. మే 13 నుంచి దాని కదలికలు భారత్కు మరింత దగ్గరగా కనిపిస్తున్నాయి. ఆ నౌకను ఒక్కసారి జూమ్ చేసి చూస్తే మైండ్ బ్లోయింగ్ న్యూస్. అది చైనాకు చెందిన డాయాంగ్ హీహూ నౌక. ఈ నౌక కదలికలు ఇప్పుడు భారత్ను మరింత అప్రమత్తం చేశాయి. ఎందుకంటే ఇదేదో సాధారణంగా బంగాళాఖాతం, హిందూ మహాసముద్రంలో రౌండ్లు వేసేందుకు రాలేదు. ఇందులో అధునాతన సెన్సార్లు, రాడార్ వ్యవస్థలు ఉన్నాయి. మామూలుగా ఇది సముద్ర డేటాను సేకరిస్తుంది. కానీ దాని కదలికలు చూస్తే భారత నావికాదళం టార్గెట్గా చైనా వ్యూహాత్మకంగా బంగాళాఖాతం నుంచి హిందూ మహాసముద్రం వైపు వస్తున్నట్లు తెలుస్తోంది. మే 12 నుంచి దాని డైరెక్షన్ను భారత్ నిశితంగా గమనిస్తోంది. మే 13, మే 14 నాటికి అది హిందూ మహాసముద్ర జలాల్లో చాలా చురుకుగా పయనిస్తూ మన నావికాదళం టార్గెట్గా పనిచేస్తున్నట్లు భారత్ అనుమానిస్తోంది. చైనా నౌకకు భారత్కు చెందిన సబ్మెరైన్ గతులు, క్షిపణి పరీక్షలను ట్రాక్ చేసే సామర్థ్యం ఉంది. శ్రీలంక, మాల్దీవుల సమీపంలో నౌక ఉనికి చైనా స్ట్రింగ్ ఆఫ్ పెర్ల్స్ వ్యూహంలో భాగంగా ఉన్నట్లు తెలుస్తోంది. అంటే హిందూ మహాసముద్రం ప్రాంతంలో చైనా నిర్మించిన సైనిక వాణిజ్య సౌకర్యాల నెట్వర్క్ అన్నమాట. 2024లో భారత్ ఒత్తిడి మూలంగా శ్రీలంక విదేశీ నిఘా నౌకలపై సంవత్సరం పాటు నిషేధం విధించింది. ఇప్పుడు ఆ గడువు ముగియడంతో చైనా మళ్లీ నిఘా కార్యకలాపాలను విస్తరించింది. శ్రీలంకలో హంబన్టోటా ఓడరేవును చైనా 99 సంవత్సరాల లీజుకు తీసుకుంది. శ్రీలంక రుణాలను చెల్లించకపోవడంతో ఈ ఓడరేవు చైనా సైనిక కార్యకలాపాలకు కేంద్రంగా మారవచ్చని భారత్ ఆందోళన వ్యక్తం చేసింది. శ్రీలంక చుట్టూరే కాదు, మాల్దీవుల్లోనూ చైనాకు చెందిన జియాంగ్ యాంగ్ హాంగ్ 03 నౌక ల్యాండ్ అయింది. శ్రీలంక నిషేధం తర్వాత ఈ రెండు దేశాల్లో చైనా ఆర్థిక పెట్టుబడుల రాజకీయ ప్రభావం మరింత పెరిగింది.
చైనా నౌకలు భారత నావికాదళ స్థావరాలు, క్షిపణి పరీక్షలపై ఫోకస్ పెట్టినట్లు తెలుస్తోంది. డోయాంగ్ హీహు వంటి నౌకలు తమిళనాడు, కేరళ, అండమాన్ నికోబార్ దీవులలోని సైనిక కేంద్రాలే లక్ష్యంగా పనిచేస్తాయి. 2024 మార్చిలో యాంగ్వాంగ్ 03 భారత్ అగ్ని ప్రైమ్ క్షిపణి పరీక్ష సమయంలో హిందూ మహాసముద్రంలో కనిపించింది. ఈ నౌకలు సముద్ర ఉష్ణోగ్రత, ఉప్పునీటి సాంద్రత, సముద్ర దిగువ ప్రొఫైల్ను సేకరిస్తాయి. సబ్మెరైన్ కార్యకలాపాలకు ఉపయోగపడతాయి. భారత నేవీ ఈ నౌకలను డ్రోన్లు, పెట్రోలింగ్ విమానాలతో గమనిస్తోంది. మరోవైపు చైనా, పాకిస్తాన్ మధ్య బలమైన సైనిక భాగస్వామ్యం భారత్పై ఒత్తిడిని పెంచుతోంది. చైనా పాకిస్తాన్ ఆర్థిక కారిడార్ ద్వారా గ్వాదర్ ఓడరేవులో చైనా పెట్టుబడులు హిందూ మహాసముద్రంలో నిఘా సామర్థ్యాలను విస్తరించాయి. పాకిస్తాన్ చైనా నుంచి శాటిలైట్, మిస్సైల్ ట్రాకింగ్ నౌకను కొనుగోలు చేసింది. భారత్ క్షిపణి పరీక్షలను గమనించేందుకు శ్రీలంకలో చైనా నౌకల ఉనికి, గ్వాదర్లో సైనిక కార్యకలాపాలతో పాటు భారత్ను ఉత్తరం, దక్షిణం, పశ్చిమం నుంచి చుట్టుముట్టే వ్యూహంగా కనిపిస్తోంది. ప్రాంతీయంగా తన ఆధిపత్యం చాటడం కోసం చైనా ఈ రకమైన కార్యకలాపాలకు దిగుతోందన్నది నిపుణుల మాట. చైనా హిందూ మహాసముద్రంలో సబ్మెరైన్, నావికాదళ సామర్థ్యాలను క్రమక్రమంగా విస్తరిస్తోంది. భారత్ క్షిపణి పరీక్షల సమయంలో తరచుగా చైనా నిఘా నౌకలు కనిపిస్తుండడం మరింత ఆందోళనకరం. భారత్ సైనిక సామర్థ్యాలను అంచనా వేసేందుకు వీటిని చైనా ఏర్పాటు చేసినట్లు తెలుస్తోంది. భారత్ ఈ ముప్పును ఎదుర్కోవడానికి అండమాన్ నికోబార్ దీవులలో సైనిక స్థావరాలను మరింత బలోపేతం చేస్తుంది. సముద్ర పరిధిలో నిఘాను పెంచుతోంది. చైనా గూఢచారి నౌక భారత్ సముద్ర పరిధిలో కనిపించడం చైనా ప్రాంతీయ ఆధిపత్య వ్యూహంలో భాగంగా కనిపిస్తుంది. చైనా నిఘా నౌకల టార్గెట్స్ ఖచ్చితంగా తెలియకపోయినా అవి హిందూ మహాసముద్రంలో భవిష్యత్ అవసరాల కోసం చైనా మోహరించినట్లు స్పష్టమవుతుంది. శ్రీలంక దక్షిణ తీరంలో చైనా గూఢచారి నౌకల ఉనికి భారత నావికాదళ కదలికలను ట్రాక్ చేయడం, సైనిక డేటా సేకరించడం లక్ష్యంగా కనిపిస్తుంది. ఇది భారత రక్షణ వ్యవస్థకు ముప్పు వాటిల్లే ప్రమాదముందని రక్షణ నిపుణులు హెచ్చరిస్తున్నారు. పాకిస్తాన్తో కలిసి హిందూ మహాసముద్రంలో భారత్ను చుట్టుముట్టడం, సముద్రంలో ఆధిపత్యం చెలాయించాలన్న లక్ష్యంతో చైనా, పాక్ కుట్ర పన్నుతున్నట్లు భారత బలగాలు అనుమానిస్తున్నాయి. ముఖ్యంగా శ్రీలంకలో చైనా ఆధిపత్యం భారత్ను ఆందోళన కలిగిస్తుంది. భారత్ దౌత్య, సైనిక చర్యలతో చైనా, పాక్ కుట్రలను తిప్పికొట్టాలని భావిస్తోంది.
ఇది వాల్టి వార్ జోన్. పాకిస్తాన్ కుయుక్తులు, కుట్రలు, అలానే దేశాల మధ్య ఉన్న ఉద్రిక్త పరిస్థితులను ఎప్పటికప్పుడు వార్ జోన్ బులెటిన్ లో మీకు అందిస్తాం. చూస్తూనే ఉండండి TV9.